Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం పుంగనూరు మార్కెట్లో ఈరోజు టాప్ టమోటా ధరలు ఎంత పడ్డాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఏడో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక్కడ పుంగనూరు మార్కెట్లో అయితే పదిహేను కేజీల బాక్సులు ఉంటాయి. ఇక్కడ పుంగనూరు మార్కెట్లో అయితే ధర చూసుకుంటే వంద రూపాయల నుంచి ఐదు వందల రూపాయల దాకా పడుతుంది టాప్ ధర. Hundred rupees to five hundred rupees దాకా పడుతుంది పుంగనూరు మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. అలాగే యావరేజ్ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల వరకు అయితే పడుతుంది. Two hundred fifty rupees to four hundred rupees వరకు అయితే పడుతుంది. ఈ యావరేజ్ ధరలే ఎక్కువగా పలుకుతున్నాయి పుంగనూరు మార్కెట్లో. ఇంకా సూపర్ ఫైన్ క్వాలిటీ ఉంటే నాలుగు ఇరవై, నాలుగు నలభై, నాలుగు యాభై, నాలుగు ఎనభై, నాలుగు తొంభై, ఐదు వందలు. ఈ రోజు టాప్ వచ్చేసి ఐదు వందలు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని కంటిన్యూగా ఫాలో అవ్వండి. Thank you for watching.